Welcome to our channel. రేపు ఎంతో విశేషమైనటువంటి పుష్య పౌర్ణమి. ఈ యొక్క పనులు అస్సలు చేయకూడదు అంటున్నారు జ్యోతిష నిపుణులు. పుష్య పౌర్ణమి రోజు లక్ష్మీదేవి అనుగ్రహం పొందడం కోసం చేయవలసిన కొన్ని పనుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా పుష్య పౌర్ణమి నాడు చేయకూడని పనుల గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క పౌర్ణమి నాడు పొరపాటున కూడా కొన్ని పనులు చేయకూడదు. తెలిసి తెలియక చేసిన పనుల వలన సానుకూల ఫలితాలు రాకపోక ప్రతికూల ఫలితాలు వస్తాయని, దరిద్ర లక్ష్మి ఇంట్లో తాండవిస్తుందని చెప్తూ ఉన్నారు. కాబట్టి రేపు పుష్య పౌర్ణమి నాడు చేయకూడనటువంటి పనులు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతి నెల శుక్లపక్షంలో చతుర్థి తిథి నాడు వచ్చేటటువంటి రోజులు పుష్య పౌర్ణమిగా చెప్తారు. ఈసారి పుష్య పౌర్ణమి జనవరి 25వ తేదీన వస్తుంది. ఈరోజు శ్రీ మహావిష్ణువుని, లక్ష్మీదేవిని పూజించండి. ఉపవాసం ఉండటం వల్ల లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుందని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసము. పుష్య పౌర్ణమి నాడు గంగా స్నానంతో పాటు జపం, దాన ధర్మాలు మంచిదని చెప్తారు. హిందువుల విశ్వాసం ప్రకారం కరక్షుడైన విష్ణు, లోక రక్షకుడైన విష్ణుమూర్తి తల్లి లక్ష్మీదేవిని ఈరోజు పూజించడం వలన ఇంట్లో ఆనందం మరియు శ్రేయస్సు వస్తుందని, కోరికలన్నీ నెరవేరుతాయని పండితులు చెప్తారు. ఈ యొక్క పౌర్ణమి రోజు పొరపాటును కూడా ఈ పనులు చేయకూడదు. పుష్య పౌర్ణమి రోజు పొరపాటును కూడా మద్యపానాన్ని, మాంసాహారాన్ని తినకూడదు. ఇలా చేస్తే జీవితంలో అనేక ఇబ్బందులు పడతారు. ఈరోజు మాంసాహారాన్ని అసలు తినకూడదు. పుష్య పౌర్ణమి నాడు జీవిత భాగస్వామితో గొడవలు పడటం మానుకోవాలి. జీవిత భాగస్వామితో గొడవలు పడటం వల్ల మీకు అనర్థాలు వస్తాయి. ఈ రోజున ఇంటికి వచ్చిన ఏ ఒక్కరిని కూడా ఖాళీ చేతులతో పంపకూడదు. సహాయం కోసం ఇంటికి వచ్చిన వారు తోచిన మేరకు ఏదో ఒకటి ఇవ్వండి. ఈ యొక్క పౌర్ణమి రోజు నల్లని దుస్తులు ధరించడం అశుభం. ఇలా చేయడం వల్ల జీవితంలో నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. ఈ యొక్క పౌర్ణమి రోజు పొరపాటున కూడా పెద్దల్ని అవమానించవద్దు. ఏ స్త్రీలతోనూ కూడా అనుచితంగా ప్రవర్తించకండి. ఇలా చేయడం వల్ల పితృ దోషాలు ఏర్పడతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.